చిన్ననాడు నేను సిక్కుడు పెడితే గోరు చిక్కుడాయి గోరు చిక్కుడాయి గొలలెత్తి కాసే గోరు చిక్కుడాయి. అలనాడు నా బిడ్డ అనిగంబు పెడితే అనిగంబు తీగంత అనిగంబు తీగంత అల్లి బిల్లాయే అనిగంబు తీగంత.
దచ్చన్న వారింట్ల ధనమున్నదా నీ ధనము చూసి నన్ను ధనము చూసి నన్ను దారవోసినవా ధనము
ఇద్దరు కలిసి పాడండి, నో ప్రాబ్లం.
చూసి నన్ను.
దచ్చన్న వారింట్ల ధనమున్నదా నీ ధనము చూసిన గాని ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని. నల్ల వంకాయ కూర తిన్నావా తండ్రి నల్ల ముఖ పోనీకి నల్ల ముఖ పోనీకి దార పోసినవా నల్ల ముఖ పోనీకి. నల్ల వంకాయ కూర తినలేదే బిడ్డ నల్ల ముఖ పోడాని నల్ల ముఖ పోడాని నల్ల ముఖ పోడాని.
తెలవపాయనే అయ్యో పట్టు పరుపుల మీద వండేటి బిడ్డ పల్లేరుగా ఎల్ల పల్లేరుగా ఎల్ల పక్కెట్ల వందే పల్లేరుగా ఎల్ల.